సఖీ సురక్ష శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప తెలిపారు. మంగళవారం kakinada జిల్లా సామర్లకోట రైతు సంఘ భవనంలో పేదరిక పట్టణ నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో సఖీ సురక్ష కార్యక్రమంలో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే రాజప్ప, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నిరంతరం మహిళల ఆరోగ్యంపై దృష్టి సారిస్తుందన్నారు. ఈ సఖీ సురక్ష వైద్య కార్యక్రమంలో భాగంగా ముప్పై సంవత్సరాలు నిండిన ప్రతి డ్వాక్రా గ్రూప్ మహిళలకు పదహారు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వైద్యాన్ని అందజేయడం జరుగుతుందని వారు తెలిపారు. వీరికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వర్తిస్తుందని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sri Vidya, MEPMA C M Hussain, municipal chairpersons Gangireddy Aruna, కూటమి నాయకులు, సిఆర్పీలు, డ్వాక్రా మహిళలు, వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈ రోజున ప్రభుత్వం అంటే మన గౌరవ ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి, ఎక్కడైతే మహిళలందరూ ఆరోగ్యవంతంగా ఉంటారో ఆ సమాజం, ఆ రాష్ట్రాలు కానీ ఆ దేశాలు కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ సాక్షి సురక్ష అన్న ప్రోగ్రామ్ని మన రాష్ట్ర రాష్ట్రం మొత్తం మీద అన్ని అన్ని చోట్ల కూడా మరి ఆర్గనైజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో మెప్మా ద్వారా మీ అందరి ఆరోగ్యం గురించి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని మీ యొక్క ఆరోగ్యాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందని చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మరి మీరందరూ కూడా మరి బ్లడ్ టెస్టులు, బ్లడ్ రిపోర్ట్, మరి బ్లడ్ టెస్టులు చేసి ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఉంటే, బ్లడ్లో ఇబ్బందులు ఉంటే దాని ద్వారా వైద్య సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మరి అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇన్సూరెన్స్, వైద్య నిమిత్తం ఇన్సూరెన్స్ కార్యక్రమం కూడా ఉచితంగా చేపట్టడం జరుగుతుంది.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా మిమ్మల్ని అందరినీ కూడా తమ ఇంటి ఆడపడుచులాగా భావించి మరి ఈరోజు వైద్యం అనేటువంటిది అత్యంత భరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అందరూ. మీ అందరికీ కూడా ఈ చాలామంది ఉద్యోగస్తులు కూడా, దీంట్లో ఉద్యోగులు ఉన్నారండి, మెప్మా ఓన్లీ అది ఎంప్లాయీస్ ఉన్నారా? అంటే ఓన్లీ ఆర్పీలు లేరా? ఆర్పీలు ఉందా? ఇంకెవరైనా ఉంటారు? డ్వాక్రా గ్రూప్లో సభ్యులుగా ఆర్పీస్ కూడా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు మంచి కార్యక్రమం మనకు అందించాడు. ఈ కార్యక్రమం ఏంటంటే మహిళలందరికీ కూడా ముప్పై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా వైద్య సౌకర్యం కల్పించాలి, దీనికి ఇన్సూరెన్స్ ఇవ్వాలని ఆలోచనతో ఈ పదహారు టెస్టులు ఇలా మనకి చేయించి రికార్డ్ చేయించి మీకు కూడా అరే మీకు కూడా సెల్ ద్వారా పంపించి ఆ ట్రీట్మెంట్ కూడా ఫాలోఅప్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మెప్మా డిపార్ట్మెంట్కి పూర్తి బాధ్యత అప్పచెప్పారు. మెప్మా డిపార్ట్మెంట్ ద్వారా మీకు అందరికీ కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక మీరు అందరూ కూడా టెస్టులు చేయించుకుని వేళ రిపోర్టు మీరు చూసుకుని మీకు తెలియకపోతే మన వాళ్ళు చూపెట్టి వీళ్ళు కూడా డిపార్ట్మెంట్ కూడా కోరింది ఏంటంటే ఈ టెస్టుల గురించి కానీ మళ్ళీ ఇలా మీటింగ్లు పెట్టుకుని టెస్టులు ప్రతి ఒక్కరి విషయాలు చెప్పి ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే దాని అందరికీ ట్రీట్మెంట్ కూడా ఫాలోఅప్ చేసి చేసి ఎవరైతే ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి వచ్చే విధంగా చర్య తీసుకోవాలని డిపార్ట్మెంట్ కోరారు. అదమ్మా విషయం. చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూప్ పెట్టే డ్వాక్రా కూడా మెప్పగా పెట్టి ఆయనే పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే మహిళలందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని ఉద్దేశం. ఎప్పుడో పెట్టిన కార్యక్రమం అలా కంటిన్యూ చేసుకుంటూ ఆయన గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా ఏదో మంచి కార్యక్రమం చేసి ముందుకు వెళ్తారు. ఇవాళ గవర్నమెంట్ మీరందరూ కూడా వన్ సైడ్గా గవర్నమెంట్ ఇచ్చారు. కూటమి జనసేన కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ ఇచ్చినప్పుడు వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఆలోచన ఆయన ఉన్నాడు. అంచేత మహిళలకి ఈ కార్యక్రమం ఇచ్చి ఈ కార్యక్రమం ద్వారా మహిళలు ఉపయోగపడతారు. ఆరోగ్యాలన్నీ కూడా టెస్టులు చేసుకున్నారంటే మీ ఆరోగ్యం ఎందుకంటే మీ ఆరోగ్యం మీరు మీరు చూసుకోరు, మీ పిల్లల ఆరోగ్యం మీ ఆయన ఆరోగ్యం చూస్తారు, మీ ఆరోగ్యం ముందు మా పిల్లలు తిన్నారా లేదా, లేదా భర్త తిన్నాడా చూస్తారు, మీరు తినేటట్టు కాకపోతే మానేస్తారు. అలాగే వైద్యం గురించి కూడా భర్తని హాస్పిటల్కి వెళ్ళమంటారు, పిల్లల హాస్పిటల్కి వెళ్తారు, మీరు మీరు అందుకని జన చంద్రబాబు నాయుడు పెద్ద అన్నయ్య, మీ పెద్ద అన్నయ్యగా మీ ఆరోగ్యం చూడాలని తెలుసు ప్రతి ఒక్కరికి పెట్టారు. అర్థమైందమ్మా? అది సంగతి. మీరందరూ కూడా టెస్ట్ చేయించుకుంటే అంటే ఎక్కువ చెప్పండి, టైం అంతా వేస్ట్ అవుతున్నాను, కార్యక్రమం జరుగుతుంది కనుక మీరందరూ కూడా ఉండండి, చేయించుకోండి, ప్రతి ఒక్కరు చేయించుకోండి. ఇక సాయంత్రం దాకా చేస్తారు. కొంతమంది అయితే భోజనం వరకు కూడా మేము అనుకోలేదు, మీరు వచ్చేప్పుడు అనుకున్నాను, భోజనం వరకు కనిపెట్టాను.